దేవుని బిడ్డలారా, ఈ దినము నిర్గమకాండము 20:24 వచనాన్ని ధ్యానిద్దాం. మట్టి బలిపీఠమును నాకొరకు చేసి దాని మీద నీ దహన బలులను సమాధాన బలులను నీ గొర్రెలను నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే మట్టి బలిపీఠములను చేసి దేవుని మహిమార్థమై దహన బలులను, సమాధాన బలులను, గొర్రెలను, ఎద్దులను అర్పిస్తారో అక్కడ దేవుడు స్వయముగా వచ్చి ఆశీర్వదిస్తానని తెలియచేస్తూ ఉన్నాడు. తన నామం జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నేను ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మట్టి బలిపీఠములు అంటే ఈ దినములలో మనము ప్రార్థనా బలిపీఠములు కట్టాలి. అంటే ప్రార్థన చేయు స్థలాలు మనకు అవసరం. ప్రత్యేకమైన ప్రార్థనా స్థలము మనము కేటాయించాలి. అంతేకాకుండా దహన బలులు అంటే ఈ నూతన నిబంధనలో స్తుతియాగములు. ఎప్పుడైతే ఆ ప్రత్యేకమైన స్థలంలో ప్రతిదినము మనం ప్రార్థిస్తూ స్తుతియాగములు చేస్తూ ఉంటామో అది దేవుని జ్ఞాపకార్థముగా నుంచు స్థలము కాబట్టి, దేవుని కొరకు కేటాయించిన స్థలము కాబట్టి దేవుడు అక్కడికి వచ్చి స్వయంగా వచ్చి ఆశీర్వదిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. నిజముగా మరి మనము ప్రార్థన కొరకై స్థలమును ఏర్పాటు చేసుకున్నామా? ప్రార్థన నిమిత్తమై దేవుని కలుసుకోవడానికి, దేవుడు మనం దీవించడానికి ఏదైనా స్థలాన్ని మనం కేటాయించుకున్నామా? ప్రతిదినము ఆ యొక్క మరి స్థలము దగ్గరికి వెళ్ళి దేవునికి స్తుతియాగములు చెల్లిస్తున్నామా? దేవుని బిడ్డలారా, ప్రార్థనా బలిపీఠము అవసరం. ప్రార్థనా బలిపీఠము నుంచి స్థలము ఆయనకు జ్ఞాపకార్థంగా ఉండు స్థలము కాబట్టి అక్కడ నువ్వు స్తుతియాగం చేస్తూ ఉంటే దేవుడు నిన్ను దర్శించి నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు దర్శించి ఆశీర్వదించాలంటే ఆయనకు జ్ఞాపకార్థముగా ఒక ప్రత్యేకమైన స్థలాన్ని నువ్వు కేటాయించి ఆ స్థలాన్ని ప్రార్థనగా స్థలముగా ఉపయోగించుకోవాలి. స్తుతించే స్థలముగా ఉపయోగించుకున్నప్పుడు దేవుడు దర్శిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.